ఉచిత బస్సు వల్ల ఆటో కార్మికుల యొక్క పొట్ట కొట్టారని ఆటో కార్మికులు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు. ఆటో కార్మికులను ఆదుకోవాలని సిఐటియు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉచిత బస్సు ఇవ్వడం వల్ల ఆటో ఎక్కేవారే కరువయ్యారని, తమ పొట్ట కొట్టడం సరైన పద్ధతి కాదని వారు ఆరోపించారు. సిఐటియు ఆటో కార్మికుల తరఫున ఉద్యమం చేస్తుందని పేర్కొన్నారు.
నిర్వహించాలి ఎఫ్సీ పాత పద్ధతిలో, మిత్ర నిర్వహించాలి ఎఫ్సీలు పాత పద్ధతిలో. జిందాబాద్ సిఐటియు. మహిళలకి ఉచిత ప్రయాణం కల్పిస్తూ ఉంది. మేము మహిళలకు ఉచిత ప్రయాణానికి వ్యతిరేకులం కాదు. ప్రభుత్వం వాళ్ళకి మహిళలకు ఉచితం ఇచ్చిన దానికి మేము కూడా దాన్ని ఆహ్వానిస్తున్నాం. అదే క్రమంలో మాకు ఆటోల ద్వారా జీవనోపాధి చేసుకుని కుటుంబాలు పోషించుకుంటా ఉన్నాం. మహిళలు ఉచిత బస్సు ఇచ్చిన దానివల్ల మాకు ఆక్యుపెన్సీ తగ్గి మా ఆదాయం కూడా తగ్గింది. గడిచిన 20 రోజులుగా మా కుటుంబ పోషణ కూడా చాలా కష్టతరంగా తయారైంది. అందువల్ల ప్రభుత్వం వారు మా విన్నపం కూడా ఆలకించి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా వాహన మిత్ర అమలు చేయాలనేది, అది కూడా 25,000 రూపాయలు ప్రతి లైసెన్స్ ఉన్న ఆటో కార్మికుడికి ఇవ్వాలనేది మా డిమాండ్. దాని ప్రకారం ప్రభుత్వం ఆలోచించి అందరికి కూడా 25,000 రూపాయలు ఇవ్వాలి. ఇంకొక రెండో పాయింట్ ఏంటంటే, వాహనాలు పాత వాహనాలు అయితే సంవత్సరానికి, కొత్త అయితే 2 సంవత్సరాలకు ఒకసారి ఎఫ్సీ చేసే విధానం ఉంది. ఇప్పటి వరకు అవన్నీ ఆర్టీఓ కార్యాలయాల వద్ద బ్రేక్ ఇన్స్పెక్టర్లు ఎఫ్సీలు చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. కానీ కొత్తగా గత ప్రభుత్వం దాన్ని ప్రైవేటు వారికి అప్పగించింది. ఈ ప్రభుత్వం కూడా దాన్ని అదే కొనసాగిస్తూ ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే జిల్లాలో మొత్తం అన్ని ప్రాంతాల్లో ఉన్న వాహనాలన్నీ కూడా ముత్తుకూరు మండలంలో కప్పలదొరువు వద్ద ప్రైవేట్ వాళ్ళు ఒక టెస్టింగ్ సెంటర్ ఏర్పాటు చేశారు. అక్కడ స్కానింగ్ మిషన్లు పెట్టారు. స్కానింగ్ మిషన్లు పెట్టిన దానివల్ల ఏంటంటే అక్కడ మాకు 2 రకాల ఇబ్బందులు ఉన్నాయి. మొదటిది, స్లాట్ బుక్ చేసుకొని పోవాలి. స్లాట్ బుక్ చేసుకున్న దానికి లేటుగా పోతే రిజెక్ట్ అయ్యి మళ్ళీ మళ్ళీ చలానా కట్టుకుని మళ్ళీ రెండోసారి పోవాల్సి వస్తుంది. కప్పలదొరువు ఎక్కడ సముద్రం ఒడ్డున ఉంది. సీతారాంపురం మండలం నుంచి వచ్చేవాళ్ళు దాదాపు 150 కిలోమీటర్ల దూరం అక్కడికి రావాలి. కందుకూరు నుంచి వచ్చేవాళ్ళు 100 కిలోమీటర్ల పై నుంచి ఆడకి రావాలి. రాపూర్ నుంచి వచ్చేవాళ్ళు 100 కిలోమీటర్లు రావాలి. వాళ్ళు స్లాట్ బుక్ చేసుకొని ఒక టైం అనుకుంటే బయలుదేరిన వాహనం ఏదన్నా టైర్ పంచర్ కావచ్చు, వాహనం ఏదైనా ట్రబుల్ చేయొచ్చు, ఈ కారణాలతో ఆగింది అనుకోండి, వాడు కట్టిన చలానా వేస్ట్ అయిపోతే మరి తెల్లారి మరి చలానా కూడా మళ్ళీ ఆడించి రావాలి. దాదాపు 100 కిలోమీటర్లు రావాలంటే ఆయిల్ ఖర్చులు ఇతరత్ర అన్నీ ఉంటాయి. చిన్న వాహనాలైన ఆటోలకే ఇంత ఖర్చు ఉంటే 16 టైర్లు 18 టైర్లు ఉన్న లారీ వాహనాల పరిస్థితి ఏందో ఒకసారి ప్రభుత్వం గమనంలో పెట్టుకొని పాత పద్ధతిలోనే ఈ ఎఫ్సీలను కూడా నిర్వహించాలనేది మా డిమాండ్. ఇంకోటి ఏంటంటే వాహనాలకి బండి తయారీ వచ్చినప్పుడు రంగే ఉండాలి, బటన్ 40% ఉండాలి, అన్ని సైడ్ లైట్లు, బ్రేక్ లైట్లు అన్ని పర్ఫెక్ట్గా పనిచేయాలి అని నిబంధనలు పెడతా ఉంటారు. ఈ నిబంధనలు చాలా కష్టతరంగా ఉన్నాయి. దాదాపు 20 రోజుల నాడు ఈ టెస్టింగ్ సెంటర్ ఓపెన్ చేసి ఈ రోజు కూడా 10 బళ్ళు కూడా వాళ్ళు ఇప్పుడు ఎఫ్సీ చేయలేదంటే దాన్ని బట్టి మీరు ఆలోచించండి ఎంత కఠినతరంగా ఉన్నాయి, ఎంత ఆచరణకి దూరంగా ఉండే ఆలోచించుకోవాలి. అందువల్ల ప్రభుత్వం వెంటనే ఆ పద్ధతిని కూడా రద్దు చేసి పాత పద్ధతిలోనే ఆర్టీఓ కార్యాలయాలు ఎఫ్సీలు ఇచ్చే విధానం కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం.